నువ్వు చెప్పినట్టు చంద్రబాబు నాయుడిని రోడ్లో ఈ కేసుల కోసం కొట్టాలంటే నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నాం. ఈ రోజు నిన్ను దేంతో కొట్టాలి? చెప్పుతో కొట్టాలా? చెప్పుతో కొట్టాలా? ఎందుకంటే ముగ్గురు హీనుళ్ళు, ముగ్గురు రౌడీ షీటర్లు, రేపులు, గంజాయి కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళతో పోల్చి చంద్రబాబు నాయుడిని వాళ్ళలాగా లేడని చెప్పి రోడ్డు మీద వచ్చి కొట్టమంటావా బాబు గారిని? ఈరోజు మేము అడుగుతున్నాం, నీ గురించి మాట్లాడతాం, వాళ్ళ గురించి పక్కన పెట్టు. ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి నీ మీద. ఈడీ కేసులు ఏడు, సిబిఐ కేసులు పదకొండు. ఇప్పుడు నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నాం. చెప్పుతో కొట్టాలా లేదా నువ్వే చెప్పని అడుగుతున్నావు. సరే, మూడు వందల నాలుగు మూడు వేల నాలుగు వందల యాభై రెండు three thousand four hundred and fifty fifty two times నువ్వు కోర్టు అడ్జర్న్మెంట్ తీసుకున్నావు, కోర్టులో వాయిదాలు తీసుకున్నావు. దానికి నిన్ను చెప్పుతో కొట్టాలా? అది ఒక వరల్డ్ రికార్డ్. మూడు వేల నాలుగు వందల యాభై రెండు సార్లు కోర్టు కేసుల్లో వాయిదా తెచ్చుకున్న ఏకైక మగాడు హాఫ్ టికెట్. అది మగోడు కాదు, ఏకైక హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సరే, పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకున్నాం. Who is who of the legal industry. Harish Salve, Abhishek Singhvi, Mukul Rohatgi, ఇటువంటి పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకొని ఈరోజు నువ్వు జైల్లో నుంచి తప్పించుకొని కేసుల్లో ఈ రోజుకి కూడా ట్రయల్ చేయకుండా నువ్వు బయటపడుతున్నావంటే దేనివల్ల అని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్కొక్క లాయర్కి నేను చెప్పిన పేర్లలో ఉండే లాయర్లు పెద్ద లాయర్లు అంటే సుప్రీంకోర్టు లాయర్లు ఒక్కొక్కరికి పన్నెండు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఫీజులు కట్టాలి. ఒక రోజుకి కాదు, ఒక గంటకి. ఒక రోజైనా ఒక గంట అయినా ఒక్కసారి కోర్టుకు వస్తే, ఒక సుప్రీంకోర్టు పెద్ద లాయరు సుప్రీంకోర్టుకి నీ కేసు మీద వస్తే పన్నెండు నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు, ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళ ఫీజు ఉంటాయి. ఈరోజు నేను అడుగుతున్నాను, ఈ రోజుకి ఆల్మోస్ట్ మా లెక్క ప్రకారం ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలు, three thousand six not three thousand nine hundred and four crores ఈరోజు ఓన్లీ లీగల్ ఫీజులో జగన్ ఖర్చు పెట్టిన్నాడని మా అంచనా.
ఎందుకంటే ఈ రోజుకి ఈ కేసులు స్టార్ట్ అయ్యి ఐదు వేల ఐదు ఐదు వేల రోజులైంది. ఐదు వేల రోజులు, ఒక రోజు రెండు రోజులు కాదు. చిన్న చిన్న కేసులు అరెస్ట్ చేస్తే కరెక్ట్గా సంవత్సరం సంవత్సరం ఇన్నర్లో కేసు తీర్పిచ్చేస్తా ఉన్నారు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఐదు వేల రోజులైంది జగన్మోహన్ రెడ్డి హాఫ్ టికెట్. ఈ రోజు కూడా నీ మీద వేసిన కేసుల్లో ఈరోజు ఒక్క విచారణ కూడా, ఒక్క విచారణ ఒక్క కేసులో కూడా జరగలేదు. అసలు ట్రైలు మొదలే కాలేదు. ఏమైంది జగన్మోహన్ రెడ్డి నీకు? నువ్వు మారవా? ఎవరితో ఎవరిని పోల్చాలో కూడా తెలీదా? గాంజాయి, అమ్మాయిల్ని రేపు, పోలీస్ కానిస్టేబుల్ హత్యా ప్రయత్నం చేస్తే వాళ్ళు చిన్న పిల్లకాయలు. నువ్వేంద్రే? ఈరోజు మేము అడుగుతున్నాం, నువ్వేంద్రే అని అడుగుతున్నాం. నువ్వు కూడా చిన్న పిల్లకాయడివా? నువ్వు కూడా ఒక చిన్న పిల్లకాయవా? వాళ్ళ కోసం తెనాలికి పోయి చీయం చీయం అన్నారు, చీ అన్నారు. ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నా. అమ్మాయిని రేప్ చేసి ఒక పోలీస్ కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేస్తే పోలీసు వాళ్ళని తిడతావా? దొంగ కేసులను పెడతావా? చెప్తావా? కొన్ని కేసులు నీ సమయంలోనే జరిగినాయి. నువ్వు ఒక రౌడీ షీటర్ అని మీ వాళ్ళే మీ నీ హయాంలోనే అతని మీద కేసులు పడ్డాయి. ఎంత పెద్ద లిస్ట్ ఉంది వాళ్ళ మీద. ఈరోజు ఒకటే అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డిని, సింపుల్ ఫ్యాక్ట్ ఏంటంటే, నువ్వు చెప్పినట్టు.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.